తమ్మయ్య బాబుది తప్పే లేదు, జరిగిందొకటి ప్రచారం వేరొకటి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఇటీవల సస్పెండ్కు గురైన జనసేన పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో హల్చల్ చేశారంటూ వచ్చిన కథనాలతో స్పందించిన డాక్టర్ శ్వేత వరుపుల తమ్మయ్య బాబును తన కార్యాలయంలో కలిసి మీడియాకు వివరించారు. తను డ్యూటీలో ఉన్న సమయంలో ఒక ప్రమాద విషయమై ఫోన్ చేసిన తమ్మయ్య బాబు తను పరామర్శించడానికి వచ్చిన పేషెంట్లు వారి బంధువులు చెప్పిన వివరాలతో తమ్మయ్య బాబు ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడిన మాటలలో ఎక్కడా తనపై అనుచిత వ్యాఖ్యలు చేయలేదంటూ డాక్టర్ శ్వేత మీడియా సమావేశంలో తెలియజేశారు. వచ్చిన కథనాలన్నీ అవాస్తవాలని ఆమె అన్నారు. ఈ మేరకు నిర్వహించిన ప్రెస్ మీట్లో డాక్టర్ శ్వేత పెద్దనాన్న మీడియాతో మాట్లాడారు. జరిగిన సంఘటనలో వరుపుల తమ్మయ్యబాబును కలిసి వివరించేందుకు తను జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చినట్టు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్వేత వెంట తన కుటుంబ సభ్యులు వరుపుల తమ్మయ్యబాబు, వరుపుల సాయి కిరణ్లు ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
నేను డ్యూటీలో ఉండగా ఆర్టీఐ కేసు ఒకటి రావడం అయింది. ఆ కేసు ట్రీట్మెంట్ వెంటనే అందించడం కూడా జరిగింది. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కేసు తాలూకు వాళ్ళు వచ్చి అటెండర్స్ కొద్దిగా ఇబ్బంది పెట్టడం అయ్యింది. వాళ్ళ వరకు నాకు ఇబ్బంది కలిగింది. ఇంకా వేరే ఇబ్బంది ఏం లేదు. అది పేషెంట్ అటెండర్స్ అలాగా బిహేవ్ చేయకూడదని.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్వేతాల పెదరా పెదనాన్ని. తను పత్తిపాడు పిహెచ్సిలో జాబ్ చేస్తుంది. నా పేరు రామగోపాల్ అండి, మాది కాకినాడ. వాళ్ళ పెదనాన్న నేను. మొన్న పత్తిపాడు పిహెచ్సిలో ఇష్యూ జరిగినప్పుడు చెప్పింది మొత్తం అంతా తను. నేను ఊర్లో లేని వేళ మళ్ళీ వచ్చిన తర్వాత చెప్పింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన ఇది. ఇందులో మా పాప ప్రమేయం కానీ తమ్మయ్యబాబు గారి ప్రమేయం కానీ ఏమీ లేదు. మధ్యలో అటెండెన్స్ వచ్చి పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు గొడవ పెట్టారని చెప్పి చెప్పింది తను. ఇది రోడ్ యాక్సిడెంట్ అయిందంట. ఆ రోడ్ యాక్సిడెంట్లో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం మిస్బిహేవ్ చేశారని చెప్పి చెప్పింది. చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చారట. మరి వాళ్ళు యాక్చువల్గా మరి ఏం చెప్పారు ఇద్దరు తమ్మబాబు గారికి, వారు రావడం జరిగింది. వారు అడిగింది కూడా కరెక్టే. ఎందుకంటే నియోజకవర్గంలో ఊర్లో ఉన్న పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయితే మరి వారి బాధ్యత ఉంటుంది. దానివల్ల మా పాప మనోభావాలు కానీ ఏం దెబ్బతినలేదు.
మాకు తమ్మయ్య బాబు గారు అంటే మాకు చాలా గౌరవం. చాలా కాలం మా ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు, మేము రిలేషన్స్ కూడా అవుతాము. దాని గురించి మాకు మా పాపకు కానీ మాకు కానీ ఏ ఇబ్బంది లేదు, ఏమీ లేదండి.
కానీ ఏమీ లేదు.
మాకు తమ్మయ్య బాబు గారు మాకు మాకు అన్నయ్య వరుస అవుతారు ఆయన. ఈ పాప టూ ఇయర్స్ అయిన జాబ్లో జాయిన్ అయ్యి ఎంబీబీఎస్ అయిన తర్వాత వెంటనే జాబ్ వచ్చింది ఆ అమ్మాయికి మెరిట్ మీద. యాక్చువల్గా మేము కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాకు బంధువులు అందరూ మేము చిన్నపిల్లలు కదా అని చెప్పి ఇంకా బంధువులు ఎవరిని పరిచయం చేయలేదు మేము. యాక్చువల్గా వాళ్ళకే చెప్పలేదు, మాకు తెలియదు. ఈ పాప కూడా ఏంటంటే రావడం, మళ్ళీ జాబ్ చేసుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం, అక్కడే రూమ్ తీసుకుంది, అక్కడే ఉంటుంది. ఆ యాక్సిడెంట్ వస్తే యాక్సిడెంట్ కేసు చేస్తుంది తప్పితే మాకు తమ్మయ్య బాబు గారి మీద కానీ తన మీద కానీ ఏమీ లేదు. ఆయన కూడా పాపనే అనలేదు, వచ్చి ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి ఆయన అన్నారు తప్పితే మా పాపనే పర్సనల్గా అనడం కానీ అది కానీ చేయడం ఏం జరగలేదు.
జనసేన కార్యకర్తకే యాక్సిడెంట్ అయిందని ఆయన ఇన్వాల్వ్ అయ్యారు, ఆయన జనసేన ఇన్ఛార్జ్ కాబట్టి.
తెలియదండి జనసేనకి ఆ కార్యకర్తలు ఎవరో మాకు తెలియదు, తనకి కూడా తెలియదు. ఓన్లీ పేషెంట్ వచ్చింది, కంప్లైంట్ అవ్వలేదండి, అవసరం కూడా లేదు, కంప్లైంట్ అవసరం కూడా లేదు. ఎందుకంటే పేషెంట్ వస్తే జనసేన కార్యకర్త ఏ కార్యకర్త అని చూడక్కర్లేదు కదా, డాక్టర్ కదా, తన ధర్మం తను చేసిందంతే.